హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి చేసే నైవేద్యాల్లో కట్టె పొంగలి కూడా ఒకటి. దీన్ని ఈజీగా, టేస్టీగా, అట్లాగే సాఫ్ట్గా ఏ విధంగా చేసుకోవాలైతే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే ఒక బౌల్ నిండా ఒక బౌల్ రైస్ అయితే తీసుకున్నాను. ఏ బౌల్తోనైతే రైస్ తీసుకున్నానో అదే బౌల్తోనైతే పెసరపప్పును కూడా తీసుకున్నాను. రెండు కూడా మనకి ఈక్వల్ క్వాంటిటీలో అయితే ఉండాలి. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని, బాండి మనకు కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనికే పెసరపప్పును వేసేసుకుని మనం దోరగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనకి కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని బియ్యాన్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు పప్పుని కూడా బియ్యంలోనికి వేసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా చక్కగా అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లోనికి కొన్ని వాటర్ని అయితే వేసుకుని పప్పుని బియ్యాన్ని ఈ రెండింటిని కూడా మనము శుభ్రంగా అయితే రెండుసార్లు వాష్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లోనికి ఒక 4 బౌళ్ళ వాటర్ అయితే వేసుకుందాం. మనము ఏ బౌల్తోనైతే రైసు అట్లాగే పెసరపప్పు తీసుకున్నామో అదే బౌల్తోని 4 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ అయితే పడతాయి కదా, అట్లాగే 2 కప్పులకైతే మనకి 4 కప్పుల వాటర్ అయితే వేసేసుకుందాము. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందాక మనం కడిగేసి పక్కన పెట్టేసుకున్న పప్పుని బియ్యాన్ని అయితే కుక్కర్లోనికి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనికి ఒక హాఫ్ టీ స్పూను నెయ్యినైతే వేసుకుందామండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకు చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లోనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అనేది మనం తినే క్వాంటిటీని బట్టి, మనం సాల్ట్ ఎక్కువ తీసుకుంటామా తక్కువ తీసుకుంటామా అనే దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. నేనైతే స్పూన్నర సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీనికి కుక్కర్కి మూత పెట్టేసుకొని మనము స్టవ్ పైన అయితే పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే దీన్ని ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోనికి ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతోనే ఒక 3 కప్పుల వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ని మనం స్టవ్ పైన పెట్టేసుకుని వాటర్ని కొద్దిగా బాయిల్ అయితే చేసుకుందాం. వాటర్ మరిగితే మనకి సరిపోతుంది. 3 విజిల్స్ అయిపోయాయి కాబట్టి మనం అన్నాన్ని అయితే ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాము. విజిల్ మూత తీసేసి పక్కనైతే పెట్టేద్దాం. అన్నం అయితే మనకి చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా మనం గరిటెతోనైతే వేడిగా ఉన్నప్పుడు మనము కొద్దిగా ఇలా స్మాష్ చేసామనుకోండి, అన్నం అనేది చాలా స్మూత్గా అయితే అవుతుంది.
ఇది వేడి మీద ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా ఇలా మనం అంటుంటే అన్నం అనేది స్మూత్గా అయితే అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా అనుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికే ఇందాక వాటర్ అయితే కొద్దిగా బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా వేసుకుంటూ అయితే ఒకసారి మనం అంతా కూడా ఒకసారి మొత్తం అంతా కలుపుకుంటే మనకి సాఫ్ట్గా అయితే అవుతుందండి. మనకి ఇలా గట్టిగా ఉండకుండా మనకు కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి మనం ఈ విధంగా వాటర్ పక్కన పెట్టేసుకొని మనం కొద్దిగా వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుంటే అయితే మనకి సరిపోతుంది. ఇదంతా కూడా చాలా సాఫ్ట్గా అయితే అవుతుంది. మనం ఒకేసారి కుక్కర్లో వాటర్ వేసామనుకోండి అంతా కూడా పొంగిపోతుంది కాబట్టి వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి ఇట్లా స్టవ్ పైన ఒక 5 మినిట్స్ అట్లా పెట్టేసుకొని మనకు పక్కన తీసేసుకుంటే మనకు అన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని బాండి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిలు అట్లాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకుందాం. నెయ్యి అట్లాగే ఆయిల్ రెండు కూడా కలిపి వేసుకోవడం వలన మనకు ఈ కట్టె పొంగలి అనేది చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మనకి నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికే పోపు దినుసులను అయితే వేసేసుకుందాము. ఇవి కొద్దిగా చిటుపటలాడిన తర్వాత దీంట్లోనికే ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసుకుందాం. ఈ శనగపప్పు మనకు కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లోనికే ఒక 2 లేదా 3 ఎండుమిర్చీలను ఈ విధంగా తుంచేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు దీంట్లోనికే 1 టేబుల్ స్పూను మిరియాలని కొద్దిగా మనం దంచేసుకొని వేసుకుంటే అయితే సరిపోతుంది. మనకు పోపంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోనికి కొద్దిగా కరివేపాకును వేసేసుకుని స్టవ్ కట్టేసుకుంటే మనకు తాలింపు అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మనం ఆ కుక్కర్లో ఉన్న రైస్ని అయితే ఈ విధంగా ఒక బౌల్లోనికి షిఫ్ట్ చేసేసుకొని ఇందాక మనం వేసుకున్న తాలింపుని ఆ రైస్లోనికి అయితే వేసేసుకోవాలి. కట్టె పొంగలి అయితే మనకు రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం తాలింపుని అయితే దీంట్లోకి వేసేసుకున్నాం కదా, ఇదంతా కూడా చక్కగా కలిసే విధంగా అయితే ఇట్లా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కుక్కర్లో మనం విజిల్స్ ఉడకబెట్టుకున్న తర్వాత పక్కన మనకు వాటర్ ఎంత తీసుకోవాలి, మనకు లూజ్ అవ్వాలా లేదంటే కొద్దిగా గట్టిగా ఉండాలా అని చూసుకొని అయితే వాటర్ని అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇదైతే చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా అన్నానికి పట్టే విధంగా ఒకసారి చక్కగా అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకు కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే సమర్పించుకోవచ్చు. దీంట్లో తాలింపులో అయితే కావాలంటే మనం జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.